Hi, welcome to my YouTube channel. ఈరోజు eighth class geography అనగా సోషల్ సైన్స్ అయిన రీసోర్సెస్ అండ్ డెవలప్మెంట్ అనే టెక్స్ట్ బుక్లోని ఫస్ట్ లెసన్ రీసోర్సెస్ అనే లెసన్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ అనేటివి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా కొత్తగా ఉంటే please like, share and subscribe my YouTube channel. Patent అనగా it means the exclusive right over any way idea or invention. ఈ పేటెంట్ అంటే ఏమిటంటే ఏదైనా ఒక నూతన ఆలోచన లేకపోతే ఒక నూతన ఆవిష్కరణపై ఉండే ప్రత్యేకమైన హక్కుని ఏమంటారు? పేటెంట్ అంటారు. నెక్స్ట్ ఫస్ట్ Nmms డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇవ్వబడిన bit. The most suitable word for balancing the need to use resources and also conserve them for the future is. A most useful అంటే ప్రస్తుత అవసరా ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవడం, సమతుల్యతను ఏమంటారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిర అభివృద్ధి. ప్రస్తుత అవసరాలు మనకు ఫర్ ఎగ్జాంపుల్ కోల్ అనేది ఉంది. ఈ కోల్ అనేది మనము ప్రస్తుతానికి మనం ఎంత ఉపయోగించుకోవాలో అంత ఉపయోగించుకుని మిగతాది భవిష్యత్తుకు, రేపు తరాలకు, మన పిల్లల కోసము వాటి సమతుల్యతను పాటించడాన్ని ఏమంటారు? సుస్థిర అభివృద్ధి అంటారు. దీనికి second is sustainable development is answer correct. Next third bit, which of the following is a non renewable resource? Is a non renewable resource. Renewable resource చూడండి ఇక్కడ బిట్ నెంబర్ సిక్స్లో రీన్యూబుల్ రీసోర్స్ అనగా ఏమి? పునరుత్పాదక వనరులు అనగా పునరుద్ధ పునరుద్ధరించబడేవి, అంటే త్వరగా భర్తీ చేయబడేవి. రీన్యూబుల్ వాటర్, వాటర్ అనేది త్వరగానే భర్తీ చేసే. సాయిల్ మట్టి, ఫారెస్ట్ అడవులు, సోలార్ సౌరశక్తి, వైండ్ ఎనర్జీ అంటే పవన శక్తి, ఇవన్నీ పునరుత్పాదక వనరులు, రీన్యూబుల్ రీసోర్స్. ఇక్కడ బిట్ ఏమని అడిగినారు? Which of the following is a non renewable resource? Non renewable resource చూడ చూద్దాం. అంటే పునరుత్పాదకం కా కానివి అంటే పరిమితమైనవి. దీనికి ఉపయోగ దీని యొక్క సంఖ్య అనేది కొంచెం పరిమితం, లిమిటెడ్గా ఉంటుందన్నమాట. ఉదాహరణలు కోల్ బొగ్గు, నిలబొగ్గు, పెట్రోలియం పెట్రోలు అండ్ న్యాచురల్ gas సహజ వాయువు, ఇవన్నీ Non renewable resource. Solar energy, solar energy is renewable resource. Climate ఉష్ణోగ్రత అనేది రెన్యూవబుల్ రిసోర్స్. టైం టైం అనేది renewable resource. And coal, coal అనేది non renewable resource. Second bit answer four, coal. Third bit, resources that are drawn from nature and used without much modification are called. Resources that are drawn from nature and used without much modification are called. అనగా ప్రకృతి నుంచి సహజ సిద్ధంగా లభిస్తూ ఎక్కువ మార్పులకు లోను కాకుండా, వితౌట్ మచ్ ఎక్కువ మోడిఫికేషన్ అనగా ఏమి మార్పు, ఏదైనా మార్పు అనేది ఉండకూడదు అనమాట. అటువంటి వాటిని ఏమంటారు? Natural resources. Third one bit answer is natural resources. Air, water, soils, minerals are dash resources. ఇవన్నీ ఏమి రెన్యూవబుల్ రిసోర్సు, అదేవిధంగా న్యాచురల్ రిసోర్స్ రెండు కూడా వస్తాయి. ఎయిర్ అంటే గాలి, నీరు, నేల, ఖనిజాలు. ఖనిజాలు అనేది ఏమి నాన్ రెన్యూవబుల్ రిసోర్స్, కానీ వారు రిసోర్సెస్ అన్నారు కాబట్టి దీనికి సరైన సమాధానము natural. Fifth one bit, dash is the application of latest knowledge and skill in doing or making things. Dash is the application. Application అనగా అప్లై చేయడం, ఈ ఇది పనులు చేయడము, లేకపోతే ఏమి కొత్త కొత్త వస్తువులు తయారు చేయడానికి ఉపయోగించే జ్ఞానం. అప్లికేషన్ అంటే నైపుణ్యం అన్నమాట. ఏమి పనులు చేయడం లేదా వస్తువు తయారు చేయడం ఉపయోగించే నైపుణ్యాన్ని ఏమంటారు? Technology. Fifth one answer is technology. ఈ టెక్నాలజీ వల్లే కదా మనకి ఇప్పుడు మొబైల్ ఫోన్స్, అదేవిధంగా washing machines, cooler, A C, fan దీని ద్వారానే నడుస్తున్నాయి. Next eighth one bit is people used natural resources to make buildings, bridges, roads, machines, machinery and vehicles which are known as. అంటే మన ప్రజలు ఇప్పుడు ఉపయోగిస్తున్న న్యాచురల్ రిసోర్సెస్, సహజ రిసోర్స్, సహజ వనరులలో ఈ భవనాలు, వంతెనలు, రోడ్లు, యంత్రాలు, వాహనాలు ఇవన్నీ ఏమవుతాయి? Man made resources. Man made resources. Answer is man made అన్నా హ్యూమన్ మేడ్ అన్నా ఒకటే, human made resources. Dash is also a human made resource. ఏది? టెక్నాలజీ. ఈ టెక్నాలజీ అనేది కూడా ఈ టెక్నాలజీ కూడా మనకి హ్యూమన్ మేడ్ రీసోర్సే కూడా. Answer is technology. Next tenth one, dash are human resources. Human resource ఎవరు? పీపుల్. పీపుల్ are అంటే ప్రజలు కూడా హ్యూమన్ రీసోర్స్ అవుతారు. Next eleventh one bit is dash and dash help in making people a valuable resource. Education and health help in making people a valuable resource. Valuable అంటే ఏమి? విలువైన వనరులుగా మనము వేటిని తీసుకుంటాము? ఇంకా ఏమిటి ఏంటివి? ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే చదువు, అదేవిధంగా హెల్త్ ఆరోగ్యం, ఇవి రెండు కూడా ప్రజల యొక్క విలువైన వనరులు. Answer is education and health. Twelfth bit is improving the quality of people skills so that they are able to create more resources is known as human resource development. Improving the quality of ప్రజల నైపుణ్యాల నాణ్యతను మెరుగుపరచడం ద్వారా ఇంకా ఏమి వారు వారి యొక్క వనరులను సృష్టించగలిగేలా చేయడాన్ని ఏమంటారు? హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్, మానవ వనరుల అభివృద్ధి అంటారు. అంటే ప్రజలే, మానవులే, ప్రజలే వాళ్ళ నైపుణ్యాలని నాణ్యతను మెరుగుపరచడం ద్వారా కొన్ని వన వనరులు వాళ్ళే తయారు చేసుకుంటారు. వాటిని ఏమంటారు? Human resource development. Next thirteen bit is balancing the need to use resources and also conserve them for the future is called. Balancing, ఇది బిట్టు ఇంతకుముందు వచ్చింది. మనం ఇప్పుడున్న అవసరాలకు వనరులను ఉపయోగించుకొని తగిన వాటిని ఉపయోగించుకొని మిగతా వాటిని భవిష్యత్ తరాలకు నిల్వ ఉంచడాన్ని ఏమంటారు? సుస్థిర అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. Which of the following statement is not true? కింద కూడా నాలుగు నాలుగు ఆప్షన్లలో ఒకటి రాంగ్ అనమాట. Not true అంటే సత్యము కానిది. Improving the quality of human life, improving అంటే మానవ జీవన నాణ్యతను మెరుగుపరచడం. Change personal attitude and practices, పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి మరియు విధులను మార్చుకోవడం. Enable communities to core to care for environment, సమాజాలు తమ సొంత పర్యావరణాన్ని కాపాడడానికి వీలు కల్పించాలి. అదేవిధంగా maximize the depletion of natural resources. Maximize కాదు ఇది, minimize. Minimize the minimize the depletion of natural resource. Minimize అంటే సహజ వనరుల క్షీణతను తగ్గించడం. అంటే సహజ వనరులు అనేటి వాటి తగ్గుదల అనేది ఇంకా మనము ఎక్కువ ఉపయోగించుకోకుండా వాటిని అవసరాలు ఉపయోగించుకొని ఉండడం. దీనికి సరైన సమాధానం ఫోర్. ఇది తప్పు అనమాట. మ్యాక్సిమైజ్ కాదు ఇక్కడ minimize. Fifteen bit, which of the following statement is not true? కింద ఇవ్వబడిన సేమ్ తప్పు, అసత్యము అని. Conserve the earth vitality and diversity. మానవ భూమి యొక్క జీవనశక్తి వైవిధ్యాన్ని కాపాడడం, ఇది correct. Disrespect and care for all forms of life. Disrespect కాదు, respect. Respect and care for all forms of life. అన్ని జీవుల పట్ల ఏముండాలి? గౌరవం మరియు శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రతి ఒక్క జీవి పట్ల గౌరవం మరియు శ్రద్ధ కలిగి ఉండాలి. ఏ దేనిని నీచంగా చూడకూడదు. Minimize the D depletion of natural resources. Minimize ఇంతకుముందు భూమి యొక్క జీవనశక్తి వైవిధ్యాన్ని సహజ వనరుల క్షీణతను తగ్గించడం. Improve the quality of human life. Improve అంటే మన యొక్క మానవ జీవన నాణ్యతను మెరుగుపరచడం. దీనికి సరైన సమాధానం తప్పొచ్చి second one. Which one of the following do not make substa substance resource? కింద వాటిలో ఏ ఏది పదార్థాన్ని వనరుగా మారచ్చదంటే క్వాంటిటీ, పరిమాణం కాదు. Which one of the following is a human made resource? Human made resource వచ్చి medicines to treat cancer, spring water, tropical forest. Medicines to treat cancer అంటే క్యాన్సర్కి మందులు కనుక్కోవడం అనేది ఇది human made. Spring water, spring spring water అంటే ఊట నీరు. ఊట నీరు అనేది మానవుడు ఉపయోగిస్తారా? కాదనమాట. అదేవిధంగా ట్రోపికల్ ఫారెస్ట్ అంటే ఉష్ణమండల అడవులు. ఉష్ణమండల అడవులు కూడా మానవులు నిర్మించలేరు. ఇది దీనికి సమయ సరైన one. Seventeen is one. Compare the statement. స్టేట్మెంట్ని compare చేయాలి. Non renewable resources are those which have limited stock, made by human being, derived from non living things. దీనికి సరైన సమాధానం వచ్చి three, derived from non living things, నిర్జీవ వస్తువుల నుంచి ఉద్భవించ ఉద్భవించినవి. Next nineteen bit is all uses of renewable resources are. Renewable resource అంటే ఏమి?
సస్టైనబుల్ అనగా సస్టైనబుల్ అంటే ఏమి? సుస్థిరమైనవి. Dash also takes care of future generation. అంటే ఈ సుస్థిర అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది మనము జాగ్రత్త తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో భవిష్యత్ తరాల వరకు ఉపయోగపడుతుంది. Dash carefully utilising resources so that besides meeting the meeting the requirements of the present. Present మనము ఇప్పుడు ఉండే వనరులను బాగా పరిమిత రూపంలో ఉపయోగించి మిగతా వాళ్ళని భవిష్యత్తు తరానికి అందించడాన్ని ఏమంటారు? Sustainable development. Please do like, subscribe my YouTube channel.